Hi friends, welcome to my channel. Commissioner Satyaprasad పైన పెట్టిన కేసుని జగదాత్రిని వాపస్ తీసుకోమని ఇంట్లో ఫ్యామిలీ మొత్తం జగదాత్రిని అంటూ ఉంటారు. కానీ జగదాత్రి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కేసుని వాపస్ తీసుకోనని తెగేసి చెప్పేస్తుంది. ఇక దాంతో నిషిక జగదాత్రిని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా కేసుని వాపస్ తీసుకోలేవా అని అడగగానే తీసుకోలేను, నేను ఈ కేసుని వాపస్ తీసుకోలేను, నేను చేసేది తప్పని మీ అందరికీ అనిపించినా కూడా నేను చేసేది కరెక్టే, ఒక కూతురిగా ఒక తల్లికి న్యాయం చెయ్యాలి అనుకుంటున్నాను. ఎవరెన్ని చెప్పినా ఎవరెన్ని చేసినా నేను మాత్రం కేసుని వాపస్ తీసుకోను, నన్ను క్షమించండి అంటూ రెండు చేతులెత్తి దండం పెట్టి ఏడ్చుకుంటూ జగదాత్రి పైకి వెళ్ళిపోతుంది. ఇక వైజయంతి ఏడుస్తూ కేదార్ ముందుకి వచ్చి ఇలా అంటుంటుంది, నువ్వు నిజంగా ఈ కుటుంబాన్ని నీ కుటుంబం అనుకుంటే జగదాత్రిని ఒప్పించి ఆ కేసు వాపస్ తీసుకునేలా చెయ్యి. మాధురి నోరారా నిన్ను అన్నా అని పిలిచింది. ఆ చెల్లి కాపురాన్ని సరిదిద్దడానికైనా నువ్వు జగదాత్రి చేత కేసు వాపస్ తీసుకునేలా చెయ్యి అని అనగానే బాధగా పైకి జగదాత్రి దగ్గరికి వెళ్తాడు కేదార్. ఇక జగదాత్రి చాలా సీరియస్గా అక్కడ ఆ బెడ్ పైన కూర్చొని ఉంటుంది. కేదార్ వచ్చి జగదాత్రి పక్కన కూర్చోగానే ఇలా అంటుంటుంది జగదాత్రి, ఏంటి నన్ను కన్విన్స్ చేయడానికి వచ్చావా అని కేదార్ని జగదాత్రి అడగగానే జగదాత్రి ని బాధగా చూస్తూ ఉంటాడు కేదార్. ఇప్పుడు కేదార్ నిజంగానే జగదాత్రిని కేసు వాపస్ తీసుకోమంటాడా? అప్పుడు జగదాత్రి డిసిజన్ ఏంటి? దీనివల్ల కేదార్ జగదాత్రిల మధ్య దూరం పెరుగుతుందా? ఆ దూరంలో మేఘన కేదార్కి దగ్గరవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.